Praise the Lord. దేవుని నామమునకు స్తోత్రం. మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనములు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రత్యేకమైన రోజు, ప్రభు పునరుత్థానం చెందిన ఆదివారము. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు, దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. 2వ అధ్యాయము 5వ వచనంలో ఈ చక్కటి వచనాన్ని దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నారు. మన జీవితంలో మొట్టమొదటిగా సంపాదించాల్సింది దేవుని పట్ల భయము, భక్తి. అది ఎలా ఉంటుందో, ఆ భయం ఏంటో, ఆ భక్తి ఏంటో మనం గ్రహించాలంటే మనం 2వ వచనం, 3వ వచనం, 4వ వచనం చదవండి. తెలివికై మొరపెట్టాలి, వివేచనకై మనము బాగా బాగా ఎక్కువగా మరి ఎక్కువగా ప్రయాసపడాలి. తెలివి, వివేకం, అలాగే జ్ఞానం. తెలివి, వివేచన, జ్ఞానం, ఈ మూడింటిని కూడా పోగొట్టుకున్న బంగారాన్ని వెతికినట్టు ఎతకాలి. ఇంట్లో బీరువాలోనో లేకుంటే చైను అల్మారల్లో ఎక్కడో ఒక చోట పెట్టావు, కారులో ఎక్కడో పెట్టావు, మర్చిపోయావు, కనిపించలా, తర్వాత అర్థమైంది దొరకట్లేదు. ఎంత టెన్షన్గా వెతుకుతారో ఆ బంగారపు నగల్ని, అంత టెన్షన్తో జ్ఞానాన్ని వెతకాలి. వివేచనను కావాలని వివేచన కొరకు మొరపెట్టాలి. తెలివిని సంపాదించుకోవాలి. జ్ఞానము, వివేచన, తెలివి, ఈ మూడింటిని పోగొట్టుకున్న బంగారాన్ని వెండిని వెతికినట్లు వెతికితే తప్ప దేవుని యందు భయం అంటే ఏమిటో, భక్తి అంటే ఏంటో అర్థం కాదు. మొట్టమొదటిగా దేవుని పట్ల భయం అంటే, భక్తి అంటే ఏంటో అర్థమైన తర్వాత అయ్యా అలాగ నన్ను నడిపించు ప్రభు అని అడగటం అనేది ఇక జీవితాంతం ఒక గొప్ప యజ్ఞము, కృషి లాంటిది. అలా చేయాలి. అప్పుడే దేవుని గూర్చిన విజ్ఞానం మనకి వస్తుందన్నమాట. కాబట్టి దేవుని పట్ల భయము, భక్తి, విజ్ఞానం మనకు సమృద్ధిగా వచ్చును గాక. వెండిని వెతికినట్లు, దాచబడిన ధనమును వెతికినట్లుగా మనం ఆ రీతిగా వెతికి దీవించబడదుము గాక. మనకేటో సమస్యలు పోవాలని మాత్రము పోగొట్టుకున్న బంగారం కంటే ఎక్కువ వెతుకుతాం. సమస్యలు పోవాల, కష్టాలు పోవాల, శోధనలు పోవాలి. కానీ జ్ఞానము, తెలివి, వివేచన రావాలి. దేవుని పట్ల భయం అంటే ఏంటో, భక్తి అంటే ఏంటో తెలుసుకోవాలనే ఆ తెలివి, ఆ వివేచన, ఆ భారము, ఆ దిగులు, ఆ చింత మాత్రం ఉండట్లేదు.
ఉండాల్సింది ఉండకుండా ఉండకూడని ఎక్కువ పెట్టుకొని దేవుడు దీవించాలంటే కుదరదు. కాబట్టి ఈరోజు ప్రత్యేకంగా దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ విషయాన్ని అద్భుతంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా అందరికీ దయచేయబడును గాక. ప్రార్థన చేస్తాను. ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఉదయకాలం ఎంత గొప్పగా మీరు మమ్మల్ని హెచ్చరిస్తున్నారయ్యా. ఇప్పటికైనా ఈ బిడ్డలు చెవులు గలవాడు వినుగాక అని మీరు ప్రకటన గ్రంథంలో 7 మార్లు చెప్పారయ్యా. ఈ వాక్యాన్ని వింటున్న బిడ్డలు నిజంగా చెవులు ఎంతమందికి ఉన్నాయో అయ్యా తేలిపోతుంది ఇప్పుడే. వీళ్ళకి చెవులు ఉన్నాయా, మూగజీవులా తెలిసిపోతుంది. తెలివికై మొరపెట్టడం, వివేచనకై వెండిని వెతికినట్లు వెతకడం, జ్ఞానమును కొరకు ప్రయాసపడటం, ఈ మూడు ఉన్న వారికే మీ పట్ల భయం అంటే ఏమిటో, భక్తి అంటే ఏమిటో అర్థమవుతుంది. దేవాటి భయము, భక్తి, జ్ఞానాన్ని మీరు మాకు నేర్పించమని, నాకు నేర్పించమని, వినేవారికి నేర్పించమని ప్రార్థిస్తూ మీ నామానికి మహిమ, ఘనతలు, ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు నామములో కొంచెం ప్రార్థిస్తూ ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడుగాక, మీ రాజ్యం మాకు వచ్చుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చబడినట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక. మా అనుదిన జీవాహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించలాగని మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధనలోనికి తేక కీడు నుండి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరయ్యున్నారు తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మనందరి రక్షకుడైన యేసు కృప మనందరికి సదాకాలం తోడే నడిపించునుగాక. God bless you to all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి హెచ్చించును గాక.